అందరికీ ఇవాళ వీడియోలో నేను మీకు టేస్టీ టేస్టీగా ఉండే సింపుల్గా ఇంట్లో ఉన్న ఒక 2-3 ఐటమ్స్ తోటే పనీర్ ఫ్రైడ్ రైస్ చేసి చూపించబోతున్నాను. సో యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా కుదిరింది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో దీనికోసం ముందుగా పన్నీర్ తీసుకొని చిన్న చిన్నగా రెక్టాంగిల్ షేప్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. సో కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా మనం మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. సో ఇంట్లో ఉన్న ఐటమ్సే, పెద్దగా వేరే బయట సైడ్ నుంచి తెచ్చి యాడ్ చేయాల్సిన అవసరం లేకుండానే మనకి రెస్టారెంట్ స్టైల్లో టేస్టీగా యమ్మీగా పన్నీర్ ఫ్రైడ్ రైస్ అనేది చేసి చూపించబోతున్నాను. సో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న క్యూబ్స్గా అన్నిటినీ కూడా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ పన్నీర్ క్యూబ్స్లోకి మనం హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, 1 టీ స్పూన్ దాకా ఉప్పు, అదేవిధంగా 1 టీ స్పూన్ దాకా కారం, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా జీరా పౌడర్, అదేవిధంగా ఒక హాఫ్ కప్పు కంటే కొద్దిగా తక్కువగా కార్న్ఫ్లోరు, సేమ్ క్వాంటిటీలో మైదా కానీ బియ్యం పిండి కానీ యాడ్ చేసుకోవాలి. సో మీ దగ్గర మిరియాల పొడి ఉన్నట్టయితే కొద్దిగా మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. మిరియాల పొడి ఎక్కువగా యాడ్ చేయొద్దు, మళ్ళీ టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. సో ఈ విధంగా వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ మసాలాలు ఈ పిండి అన్నీ కూడా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. మీ దగ్గర టమాటా సాస్ ఉన్నట్టయితే టమాటా సాస్ యాడ్ చేసుకోండి. ఒకవేళ టమాటా సాస్ లేనట్టయితే టమాటా ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని కానీ, లేదంటే టమాటాలు చిన్నగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని టమాటా ప్యూరీ కానీ యాడ్ చేసుకోవచ్చు. సో టమాటా సాస్ యాడ్ చేస్తే కొద్దిగా టేస్ట్ బాగుంటుంది. మనకు న్యాచురల్ వేలో కావాలనుకుంటే టమాటా సాస్ లేకుండా టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిండి మసాలాలు అన్నీ కూడా పన్నీర్ ముక్కలు బాగా పట్టేటట్టుగా చేతితో అన్నిటిని కూడా కలుపుకోవాలి. సో లైట్గా వాటర్ చిలకరించుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్, ఎక్కువ అవసరం లేదు. సో ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని 2-3 పీసెస్ ఒకసారి కాకుండా ఒక్కొక్క పీస్ విడివిడిగా ఈ విధంగా ఆయిల్లో ఒక్క 2 మినిట్స్, మరీ ఎక్కువసేపు ఫ్రై చేసినట్టయితే పన్నీర్ ముక్కలు అనేవి గట్టిగా అయిపోతాయి కాబట్టి ఒక 2 మినిట్స్ ఈ పన్నీర్ ముక్కలన్నింటినీ కూడా లైట్గా ఫ్రై చేసుకొని అన్నిటినీ కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి.
సో ఒకవేళ ఫుడ్ కలర్ యాడ్ చేయాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ పన్నీర్ మ్యారినేట్ చేసేటప్పుడే కొద్దిగా food colour, red colour add చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయలేదు. సో పన్నీర్ పీసెస్ మెత్తగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి 2 మినిట్స్ లేదా అంతకంటే తక్కువైనా పర్వాలేదు, జస్ట్ 1-1.5 మినిట్లో మనం అన్నిటినీ కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. సో అదే ఆయిల్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువ అవుతుంది అనుకుంటే పక్కన తీసుకోవచ్చు, లేదంటే అదే ఆయిల్లో ఫ్రైడ్ రైస్కి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి సో అదే ఆయిల్లో ఒక 2 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 1 ఇంచు మందంవి వేసుకొని కొద్దిగా షాజీరా యాడ్ చేసుకొని అవి కాస్త ఫ్రై అయ్యాక ఒక 2 బిర్యానీ ఆకులు యాడ్ చేసుకొని ఇప్పుడు సన్నగా తరిగిన, రౌండ్గా సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అదేవిధంగా ఒక పెద్ద ఆనియన్ సన్నగా తరిగింది, అదేవిధంగా ఒక క్యారెట్ సన్నగా తరిగింది. ఒకవేళ మన దగ్గర బీన్స్ ఉన్నట్టయితే బీన్స్ కూడా సన్నగా రౌండ్గా కట్ చేసుకున్న బీన్స్ ఒక 5-6 బీన్స్ని కూడా రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. సో ఇవన్నీ కూడా హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. సో దీనిలో మనం అల్లం ముక్కలు ఉంటే అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు యాడ్ చేసుకోవచ్చు. సో అల్లం ముక్కలు లేనట్టయితే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసినా కూడా పర్వాలేదు. నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించుకొని రెడీ చేసి పెట్టుకున్న రైస్ని కొద్దిగా చల్లారే వరకు ఆరబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత దీనిలో రైస్ యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. సో ఈ స్టేజ్లోనే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన ఉంచుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. సో రైస్ అనేది కాస్త మెత్తగా కాకుండా కాస్త పొడి పొడిగా ఉన్నట్టయితే ఇంకా బాగా కుదురుతుంది. నేను ఆల్రెడీ రైస్ వండి పెట్టినాము జనరల్గా కాబట్టి సో అదే రైస్ని యూస్ చేసుకున్నాను. ఈ నార్మల్ రైస్ బదులు బాస్మతి రైస్ యూస్ చేసుకొని కాస్త రైస్ ఇంకా పొడి పొడిగా ఉన్నట్టయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో దీనిలోకి కొద్దిగా సాల్ట్ తగినంత యాడ్ చేసుకొని అదేవిధంగా కొద్దిగా కారం, పచ్చిమిర్చి కారం లేవు కాబట్టి కొద్దిగా కారం, అదేవిధంగా కొద్దిగా టమాటా సాస్ పైనుంచి యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. సో సాల్ట్ కొద్దిగా తగ్గినట్టు అనిపించింది కాబట్టి నేను సాల్ట్ యాడ్ చేసుకుని సో మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. సో అన్నీ ఈవెన్గా కలిసినప్పుడే టేస్ట్ మంచిగా కుదురుతుంది. సో అంతా కూడా కలుపుకొని ఇంకా మనము వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. సో కొత్తిమీర ఉన్నట్టయితే సన్నగా తరిగిన కొత్తిమీరని పైనుంచి కొద్దిగా యాడ్ చేసుకుని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. సో యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా ఉండే paneer fried rice ready అయిపోయింది. ఇంట్లోనే ఈ విధంగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you అండి. Thanks for watching. Bye.